నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనుమసముద్రంపేట గ్రామంలోని అనుమసముద్రంపేట గ్రామ పరిధిలో ఉన్న నక్కలవాగు వంతెన ఎన్నో ఏళ్లుగా శిథిల వ్యవస్థలో ఉంది. ఈ వంతెన ద్వారా ప్రజలు చందులూరుపాడు, చిరమన, హసనాపురం, జమ్మవరం, గుంపర్లపాడు, సంగం, నెల్లూరు వంటి ప్రాంతాలకు రాకపోకలు సాగిస్తున్నారు. కానీ వంతెనకు సంవత్సరాలుగా మరమ్మతులు చేయకపోవడంతో ప్రతి వర్షాకాలం వస్తే ప్రజలు భయాందోళనతో ప్రయాణం చేస్తున్నారు. తాత్కాలికంగా చేసిన మరమ్మతులు కూడా ఇప్పుడు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఎప్పుడైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వాలు వంతెన నిర్మాణం చేపడతామంటూ ఎన్నిసార్లు హామీలిచ్చినా ఇప్పటికీ పనులు మొదలు పెట్టలేదు. కాంట్రాక్టర్లు లెక్కలు వేసి వదిలేశారు. అధికారులు స్పందించడం లేదు. ప్రజల ప్రాణాలు ప్రమాదంలో ఉన్న సర్కారు నుండి ఎటువంటి చర్యలు లేవు. ఈ నక్కలవాగు వంతెన గ్రామానికి అత్యంత కీలకమైనది. ఇది నిర్మాణం పూర్తయితేనే అనుమసముద్రంపేట ప్రజలకు నెల్లూరు వైపు వెళ్లే మార్గం సులభంగా అవుతుంది. వర్షం పడితే గ్రామం పూర్తిగా బయట ప్రపంచం నుండి వేరైపోతుంది. అలాంటి పరిస్థితుల్లో రోగులను, విద్యార్థులను, అత్యవసర సర్వీసులను కూడా తరలించడం అసాధ్యమవుతుంది. ప్రజల డిమాండ్ ఒకటే, నక్కలవాగు వంతెన నిర్మాణం తక్షణం ప్రారంభించాలి. ప్రజల భద్రత కోసం ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు.
हमें बोले ना हुआ थे हमें अंदर डूब सकते क्या होने क्या है ऊपर चलावा क्या कितने क्या ऊपर चलावा नहीं ना यार।
ముందు పక్కన తీసేస్తాంలే కదలం లేదు. ఒక జిలేబీ పడింది, అది ఫ్రై చేసుకుంటే బాగుంటుంది.
చూడటానికి వచ్చినట్టు లేదు మీరు చేయటం. కూడా చూపిద్దామని వచ్చినావు.
ఏముండవు.
కాదు,
నువ్వు నాకు చెప్పాక. చీమలు కూడా చూపెడుతున్నావు.
బాబాయ్.
తీసుకుందా?